హలో ఫ్రెండ్స్, 2025వ సంవత్సరము ఆషాఢమాసం జూన్ 26 గురువారం నుంచి ప్రారంభమైనటువంటి ఆషాఢ గుప్త నవరాత్రులు లేదా వారాహి నవరాత్రులలో 8వ రోజు మనకి జూలై 3వ తేదీ గురువారం రోజు వస్తుందండి. ఈరోజు తిథి అష్టమి తిథి, నక్షత్రం హస్త నక్షత్రం. అష్టమి తిథి జూలై 2వ తేదీ బుధవారం రోజు మధ్యాహ్నం 1:15 నుంచి జూలై 3 గురువారం మధ్యాహ్నం 2:39 వరకు ఉంటుందండి. అమ్మవారికి అష్టమి పంచమి తిథులు చాలా ప్రీతి. ఈ 9 రోజులలో కుదరని వాళ్ళు ఈ అష్టమి రోజు చేసుకున్నా కూడా నవరాత్రులు చేసిన పుణ్యం లభిస్తుంది, విశేష ఫలితాలు కలుగుతాయి. ఈ 8వ రోజు అమ్మవారికి నైవేద్యంగా చక్కెర పొంగలి, పానకం సమర్పిస్తారు. అమ్మవారికి సమర్పించే నైవేద్యాలలో మిరియాలు వేసి బాగా వేస్తే మంచిదండి. ఇంకా భూమిలో నుంచి పండిన పంటలు అంటే దుంపలు ఏవైనా కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. అమ్మవారికి సూర్యోదయానికి ముందు కానీ సూర్యాస్తమయం తర్వాత కానీ పూజ ప్రీతి.